తిరుమలగిరిపై వరాహస్వామి ఎలా వెలిశారో తెలుసుకుందామా? బ్రహ్మదేవుని వరంతో గర్వితుడైన Hiranyaksha ఉడు భూమిని సముద్ర గర్భంలో బంధించి తన అధీనంలో ఉంచాడు. ఇది సహించలేని దేవతలు, మునులు ఆ బ్రహ్మను ప్రార్థించగా బ్రహ్మ ఒక్కసారి ఆ విష్ణువుని స్మరించి దీర్ఘశ్వాస విడిచాడు. ఆ శ్వాసలో నుండి ఓ చిన్న శ్వేతవరాహం ఆవిర్భవించి చూస్తుండగానే అనంతంగా పెరిగి భూమిని వెతకటం ప్రారంభించింది. అలా సముద్రంలో తవ్వుకుంటూ వెళ్ళి భూమిని రక్షించబోగా Hiranyaksha ఉడు స్వామిని అడ్డగించి భీకర యుద్ధం సాగించాడు. ఆ యుద్ధంలో స్వామి Hiranyaksha ఉని సంహరించి భూమిని కాపాడాడు. భూమి సంతోషించి వరాహస్వామితో మీరు సకల ప్రాణుల శ్రేయస్సు కోసం భూమి మీద కొలువై ఉండండి అని ప్రార్థించింది. స్వామి అలాగేనని వరమిచ్చి ఆదిశేషుడు భూమి మీద పడిన Seshachalam ప్రాంతమే తనకు సరైందని తలచి Garuda తో వైకుంఠం నుంచి ఓ సరస్సును తెచ్చి ఆ ప్రాంతంలో ఏర్పరచమని చెప్పాడు. అలా వరాహస్వామి భూమిపైన తిరుమల ప్రాంతంలో భూవరాహస్వామిగా మన కోసం వెలిశారు. Garuda ఏర్పరచిన ఆ దివ్య సరస్సే Swami Pushkarini గా మన పాపాలను తొలగిస్తోంది. వీడియో నచ్చితే జై వరాహస్వామినే నమః అని కామెంట్ పెట్టండి.